మా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, అలాగే గాజువాక నియోజకవర్గం యువత నాయకుడు బలగా బాలు నాయుడు పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, మరి ఎన్నో ఉన్నతమైనటువంటి పనులు చేయాలని, ప్రజానాయకుడిగా మంచి పేరు సంపాదించాలని, అలాగే యువతకి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ మధ్యన యువతకు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఎంత దూకుడైనా ఉండొచ్చు కానీ కొంచెం ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించండి. ఎందుకంటే రేపు మీరు పట్టుకొమ్మలాంటి వాళ్ళు యువత అంటేనే. రేపు ఈ భవిష్యత్తు అంతా మీ చేతిలో ఉంటుంది. కనుక ఆరోగ్యం పట్ల, ఈ జంక్ ఫుడ్ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
నమస్కారాలు. ఈరోజు నా జన్మదినం పురస్కరించుకొని నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు అన్నయ్య శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు శ్రీ ప్రసాద్ శ్రీనివాసరావు గారికి, అలాగే మా వార్డు కమిటీకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ రాష్ట్ర అధ్యక్షులు చెప్తున్నారు యువతకి సందేశం, ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని ఒక కొలమానం ప్రకారం ఈరోజు ఆరోగ్యం మనం పాటించకపోతే భవిష్యత్తులో మనం ఇప్పుడే చూస్తున్నాం 40, 22, 23 సంవత్సరాలకి హార్ట్ స్ట్రోకులు కానీ, బ్రెయిన్ స్ట్రోకులు కానీ, అంటే మనం తినే తిండి ఎంత ఇంపార్టెంట్, మనం తీసుకునే నీరు ఎంత పరిశుభ్రంగా ఉందో చూసుకొని మనం రేపు పొద్దున భవిష్యత్తులో మనం నిలబడాలి అంటే ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల సమయానికి వ్యాయామంతో పాటు ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్త వహించాలని చెప్పేసి అన్నయ్య గారు యువతకి సందేశం ఇవ్వడం, తూచా తప్పకుండా ఆ యొక్క సందేశాన్ని యువతలో గాజువాక, ప్రత్యేకించి తెలుగు యువత గాజువాక యువతలో మేము తీసుకెళ్తామని చెప్పేసి మీ ద్వారా అన్నయ్యకి తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.